పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇవాళ మనం ఈస్టర్ 4వ ఆదివారంలోకి ప్రవేశించాము. ఈ ఆదివారానికి ఒక ప్రత్యేకత ఉంది. కథోలిక శ్రీసభ ప్రపంచవ్యాప్తంగా ఈ ఆదివారాన్ని Good Shepherd Sunday, మంచి కాపరి ఆదివారం అని పిలుస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు ఏ విధంగా మనందరికీ కాపరి అనేటువంటి అంశం గురించి ప్రపంచమంతటా ఈ రోజున కథోలిక శ్రీసభ ధ్యానిస్తుంది. అంతేకాకుండా 1964లో అప్పుడు పోపుగా ఉన్నటువంటి 6వ పాల్ పోపు గారు ఒక ప్రేయర్ ఇంటెన్షన్ కోసం అందరూ కలిసి ప్రేయర్ చేయాలి అని World Day of Prayer for Vocations, అనగా దైవ పిలుపులు ఏవైతే ఉన్నాయో, ఫాదర్ కావడం, సిస్టర్ కావడం, సో ఆ దైవ పిలుపులకి జనాలు వచ్చేలాగున, దేవుడు వాళ్ళని పిలుచుకునేలాగా, వాళ్ళు నిలబడేలాగా, ఉండేలాగా ప్రేయర్ చేయాలి అని చెప్పి ప్రపంచంలో ఉన్నటువంటి కథోలిక క్రైస్తవులందరూ ప్రార్థించాలి అని చెప్పి మనల్ని అందరినీ కోరుతూ ఉన్నారు. కనుక ఈ ఆదివారానికి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకటి Good Shepherd Sunday, రెండవది వెకేషన్స్ కోసం ప్రార్థన చేయాల్సినటువంటి బాధ్యత మన మీద పెట్టారు. ఇక ఇవాళ కూడా 3 రీడింగ్స్ ఉన్నాయి. అందులో మొదటిది అపోస్తల చర్యలు 13వ అధ్యాయం నుంచి చదువుతాము. రెండవది దర్శన గ్రంథం 7వ అధ్యాయం నుంచి, మూడవది సువార్త యోహాను సువార్త 10వ అధ్యాయం నుంచి మనం ధ్యానిస్తాము. మొదటగా అపోస్తల చర్యలు 13వ అధ్యాయము 14వ వచనం మరియు 43 నుంచి 52 వచనాల వరకు ఇవాళ మనము ధ్యానించబోతున్నాము. ఇందులో ప్రత్యేకించి ఇవాళ రీడింగ్స్లో మనకి పౌలు, బర్నబా అనేటువంటి ఇద్దరు వ్యక్తులు కనిపిస్తూ ఉన్నారు. ఈ పౌలు బర్నబాలు కలిసి అంతియోకియా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ సువార్త ప్రబోధం చేస్తూ ఉన్నటువంటి సంఘటనని ఇవాళ ధ్యానిస్తూ ఉన్నాము. ఈ అంతియోకియాకి కూడా ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ప్రపంచంలో మొట్టమొదటిసారి క్రైస్తవులు అనేటువంటి పేరుతో పిలువబడటం అనేది ఈ అంతియోకియాలోనే జరిగింది. అయితే ఈ క్రైస్తవులు అని పిలువబడిన తర్వాత కూడా కథోలిక శ్రీసభలో అనేక చీలికలు వచ్చాయి. ముఖ్యంగా జ్ఞానవాదులు అని ఆ రోజుల్లో కొంతమంది ఉండేవారు, యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పేవారు కొంతమంది ఉండేవారు, యేసుక్రీస్తు మెస్సయ్య కాదు అనేటువంటి నమ్ముతూ కూడా క్రైస్తవులుగా కొనసాగేటువంటి వారు ఉండేవారు. అందువల్ల అలాంటి భిన్నమైనటువంటి వ్యక్తుల నుంచి వాళ్ళందరూ కూడా క్రైస్తవులుగానే పిలువబడుతున్నారు. కనుక వాళ్ళ నుంచి సెపరేట్ అయ్యి అసలైనటువంటి బోధ ఏమిటి అనేది విశ్వసించేదానికి వీలుగా కథోలిక అనేటువంటి పేరును ఉపయోగించడం ప్రారంభమైంది. పేతురు గారి యొక్క నాయకత్వంలో, పోపు నాయకత్వంలో, బిషపుల యొక్క కింద ఉండేటువంటి విశ్వాసులు, ఆ పోపు గారు బిషపులు ఏదైతే చెబుతూ ఉన్నారో దాన్ని నమ్మేటువంటి వారందరూ ఉండేటువంటి సంఘంగా క్రైస్తవ కథోలిక సంఘం క్రీస్తు శకం 108లో పిలువబడటం ప్రారంభమైంది. అప్పటి వరకు అందరూ క్రైస్తవులుగానే పిలువబడుతున్నారు. క్రైస్తవులుగా పిలువబడేటువంటి వారిలో యేసుక్రీస్తు దేవుడని నమ్మేవారు ఉన్నారు, దేవుడు కాదని నమ్మేవారు కూడా ఉన్నారు. కనుక దాని నుంచి డిఫరెన్స్ చూపించడం కోసం కథోలిక శ్రీ సభ అనేటువంటి పేరును ఉపయోగించారు.
కథోలిక శ్రీసభలో ఉన్నటువంటి వారందరూ కూడా యేసుక్రీస్తు దేవుడు అని నమ్ముతారు. పోపు గారిని, బిషపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కింద వారి యొక్క ఆధ్యాత్మిక అధికారం కింద జీవిస్తూ ఉంటారనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఇక ఇవాల్టి రీడింగ్లో ప్రత్యేకించి మనకి రెండు విశ్రాంతి దినాల మధ్యలో జరిగినటువంటి సంఘటన ఇది. ఉదాహరణకు ఒక విశ్రాంతి దినం ఈరోజు శనివారం అని అనుకుంటే ఆ శనివారం రోజున పౌలు బర్నబాలు కలిసి బాగా సువార్త చెప్పారు. సువార్త చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి యూదులందరూ కూడా అంగీకరించారు. ఆ తదనంతరం ఆ తర్వాత వచ్చేటువంటి శనివారం అంటే రెండవ షబ్బాతు రోజున లేదా రెండవ విశ్రాంతి దినం రోజున ఏం జరిగింది అనేటువంటి సంఘటనలు అనమాట. సో మొదటి రోజున ఏం జరిగింది అని అంటే సమావేశం ముగిసిన తర్వాత చాలామంది యూదులు యూదా మతాన్ని స్వీకరించిన వారు పౌలును బర్నబాను అనుసరించినని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అంతేకాదు అపోస్తలులు వారితో సంభాషించి దేవుని కృపయందు జీవింపుడని వారిని ప్రోత్సహించిరి. అంటే పౌలు బర్నబాలు యేసుక్రీస్తు గురించి యేసు వార్తనైతే చెప్పారో అక్కడ ఉన్నటువంటి యూదులు అనగా అప్పటికే వాళ్ళు ఈ యేసుక్రీస్తు ఈ జాతి నేపథ్యం ఇదంతా తెలిసినటువంటి వ్యక్తులు. వాళ్ళందరూ యేసుక్రీస్తును మెస్సయాను అంగీకరించడానికి వాళ్ళకి సిద్ధమయ్యారు. వారు అపోస్తలులు అయినటువంటి పౌలు బర్నబాల యొక్క మాటలను వాళ్ళు నమ్మారు, విశ్వసించారు. కానీ ఒక వారం గడిచిన తర్వాత ఏమైందో చూడండి. రెండవ వారంలో తదనంతర విశ్రాంతి దినమున దాదాపు పట్టణంలోని ప్రతి వ్యక్తియు ప్రభువు వాక్కును వినుటకు వచ్చెను. ఆ జనసమూహమును చూచినప్పుడు యూదులకు అసూయచే కన్ను కుట్టెను. అందుచే వారు పౌలు మాటలకు విరుద్ధముగా మాట్లాడుతూ ధిక్కరించిరి. మొదటగా యేసుక్రీస్తు గురించి చెప్పినప్పుడు యూదులు అంగీకరించారు బాగానే. కానీ ఎప్పుడైతే రెండో వారంలో ఆ మాటలు విని మొదటి వారంలో విన్నటువంటి వాళ్ళందరూ వెళ్ళి ప్రజలకు చెప్పడము అదంతా జరిగిన తర్వాత ఇతర పట్టణంలో ఉన్నటువంటి ఇతరులు కూడా అనగా అన్యులు యూదులు అందరూ కలిసి వచ్చారు. అందులో ప్రత్యేకించి అన్యులందరూ ఒక్కరు కూడా ఇంటి దగ్గర మిగలకుండా అందరూ వచ్చినప్పుడు వినడానికి యూదులకు అసూయచే కన్ను కుట్టెను అని చెప్పి మన బైబిల్ గ్రంథంలో కనిపిస్తోంది. అందుచేత ఆ రోజు నుంచి వాళ్ళు పౌలు మాటలకు విరుద్ధంగా మాట్లాడుతూ ధిక్కరించడం మొదలుపెట్టారు. అంటే ఇప్పుడు సువార్తకు శత్రువులుగా మారింది బయట ఉన్నటువంటి అన్యులు కాదు, బదులుగా యూదులే ఇప్పుడు సువార్తకు శత్రువులుగా మారారు. మరోవైపు అన్యులేమో ఈ సువార్తకు మిత్రులుగా మారి వాళ్ళందరూ యేసుక్రీస్తు యొక్క సువార్తను అంగీకరించడం మొదలుపెట్టారు. అయితే ఆ తదనంతరం చూడండి, ఇంకా అయినను పౌలు బర్నబా మిక్కిలి ధైర్యంతో ఎలుగెత్తి ఇట్లనిరి, దేవుని వాక్కు మొదట మీకు చెప్పబడవలసి ఉండెను, కానీ మీరు దానిని తిరస్కరించి మిమ్ము మీరు నిత్య జీవమునకు అయోగ్యులుగా చేసుకొనుటచే మేము మిమ్ము విడిచి అన్యుల యొద్దకు వెళ్ళుచున్నాము. ఏలైనా ప్రభువు మాకు ఈ ఆజ్ఞనిచ్చి ఉన్నాడు, మీరు అన్యులకు వెలుగై ఉండుటకును ప్రపంచమంతటికి రక్షణ మార్గమై ఉండుటకు నేను మిమ్ములను నియమించి ఉన్నాను. అన్యులు దీనిని విని ఎంతో సంతోషించి దేవుని వాక్కును ప్రస్తుతించిరి. నిత్య జీవమునకు నియమితులైన వారందరూ విశ్వాసులైరి. ఇక్కడ బాగా గమనిస్తే ఏమైంది? యేసుక్రీస్తుకు ముందుగా అనేక మంది ప్రవక్తలను, రాజులను, న్యాయాధిపతులను అనేక మందిని పంపించి యూదులకి లేదా ఆ ఇజ్రాయేలు వంశస్థులందరినీ దేవుడు దగ్గర చేసుకోవడానికి ప్రయత్నించారు. వాళ్ళు వినలేదు.
తదనంతరం యేసుక్రీస్తును తన కుమారుని, సొంత కుమారుని దేవుడు పంపిస్తే అతన్ని కూడా చంపి సిలువేశారు. యేసుక్రీస్తును దేవుడు తిరిగి లేపాడు. తిరిగి లేపిన తర్వాత ఇప్పుడు సువార్త అనేది అన్యుల దగ్గరకు వెళ్ళడం మొదలవుతుంది. ఎందుకనంటే యూదులు నమ్మడం లేదు కనుక ఇప్పుడు సువార్త ప్రపంచం మొత్తానికి వెళ్ళబోతూ ఉంది. ఆ విధంగా పౌలు ద్వారా ఈ సువార్త అనేది అన్యుల యొక్క ఇళ్లలోకి ప్రవేశించింది. అన్యుల వద్దకి ఈ సువార్త వెళ్ళినప్పుడు అన్యులు చూడండి, అన్యులు దీనిని విని ఎంతో సంతోషించి దేవుని వాక్కును ప్రస్తుతించిరి. మా దగ్గరికి దేవుడు తమ యొక్క శిష్యులను పంపాడు, తమ అపోస్తులను పంపాడు అని అన్నప్పుడు వారు ఎంతగానో సంతోషించారు అన్యులు. మరోవైపు యూదులు ఏం చేస్తున్నారు? అసూయ చేత వాళ్ళ కన్నుగుట్టి ఈ అపోస్తులు ఎవరైతే వచ్చారో వాళ్ళకు వ్యతిరేకంగా చేయడం మనం చూస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు చెప్పినటువంటి ఒక మాటను కూడా మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. యేసుక్రీస్తు స్వయాన ఒక మాట అన్నాడు, అనేక మంది మొదటివారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారు అని యేసుక్రీస్తు అన్నాడు. ఆ మాటకు అర్థం ఏమిటి? మొదటివారు అని అంటే ఎంచుకోబడినటువంటి మొదటి జాతి, మొదటి యూదా ప్రజలే మొదటివారు. కడపటి వారు అని అంటే చివర ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? అన్యులు. వాళ్ళకి ఏనాడు దేవుడు డైరెక్ట్గా వెళ్ళి యూదులతో మాట్లాడినంత దగ్గరగా లేదా యూదులతో మాట్లాడినంత స్ట్రైట్గా అన్యులతో మాట్లాడింది తక్కువ. ఈరోజు గమనిస్తే ఏమైంది? అన్యులందరూ దేవుని మాటను విని దేవుని వద్దకు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే దేవుని గురించి దాదాపు 4000 ఏళ్ల నుంచి తెలిసినటువంటి యూదులేమో యేసుక్రీస్తును తిరస్కరిస్తున్నారు. అంటే మొదటి వారేమో కడపటి వారయ్యారు, కడపటి వారేమో మొదటి వారయ్యారు. అంతేకాదు, ప్రవక్తల యొక్క మాటలు మనం పాత నిబంధనలో చూస్తాం. యెషయా గ్రంథంలో అన్యులకు మార్గదర్శకమగు వెలుగుగా ఈరోజు యేసుక్రీస్తు మారడం మనం చూస్తూ ఉన్నాం. ఈ సువార్త అనేది అన్యులను చేరింది. అన్యులందరూ ఇప్పుడు దేవుని దగ్గరికి రావడానికి వీలు కలిగింది. ఈ రీతిలో యూదులందరూ ఏమో చివరకు వెళ్ళిపోయారు. అన్యులైనటువంటి మనమందరము, వింటున్నటువంటి మీరు నేను కావచ్చు, మనమందరం అన్యులము. మనమందరం యూదా వంశంలో పుట్టినటువంటి వాళ్ళం కాదు. అబ్రహాము యొక్క విశ్వాసములో మనమందరము, ఆ విశ్వాసం ద్వారా ఆయన మనకు తండ్రి అయ్యాడు తప్ప శారీరకంగా మనకు ఆయన తండ్రి కాదు. శారీరకంగా తండ్రి ఇజ్రాయేలీలకి, కానీ ఇజ్రాయేలీలందరూ ఆయన్ని తిరస్కరించారు. దానివల్ల ఏమైంది? యూదులందరూ మొదటివారేమో కడపటి వారు చివరికి వెళ్ళిపోయారు. అన్యులైనటువంటి మనందరము కడపటి వాళ్ళము తుదకు యేసుక్రీస్తు దగ్గరికి చేరుకున్నాము. ఇంకా బైబిల్ గ్రంథం చెబుతూ ఉంది, ప్రభువు వాక్కు ఆ పరిసర ప్రదేశములంతటను వ్యాప్తి చెందెను. యూదులు గొప్ప వర్గమునకు చెందిన భక్తులకు స్త్రీలను ఆ నగరంలోని ప్రముఖులను వారిద్దరిపైకి పురిగొల్పిరి. అందుచే వారు పౌలునకు బర్నబాకు విరుద్ధంగా హింసాకాండను ప్రారంభించి వారిని ఆ ప్రాంతం నుండి తరిమివేసిరి. అపోస్తలులు తమ కాలి ధూళిని దానికి నిరసనగా దులిపివేసి ఈకొనియాకు వెళ్ళిరి. ఇక్కడ ఇంకో విషయం కూడా గమనించాలి. చివరిగా శిష్యులు సంతోషముతోనూ పవిత్రాత్మతోనూ నిండి ఉండిరి. ఇక్కడ ఏం జరుగుతుంది? యేసుక్రీస్తు యొక్క సువార్త ఆ అన్యులందరిలో కూడా చెప్పబడుతూ ఉంటే అక్కడ శత్రువులుగా మారింది ఎవరు అని అంటే యూదులు. ఈ యూదులు ఏం చేస్తున్నారు? పౌలు బర్నబాల మీదకి ఆ పట్టణంలో బాగా ధనం కలిగి ఉన్నటువంటి వ్యక్తులని వీళ్ళ మీదకి పురిగొల్పారు. వాళ్ళు వచ్చి ఈ పౌలు మీద బర్నబాల మీద విరుద్ధంగా వాళ్ళకి హింసాకాండను మొదలుపెట్టారు. పౌలుని బర్నబాను హింసించడం, వాళ్ళను తరిమివేయడం మొదలుపెట్టారు. అయితే అపోస్తలులు ఏం చేశారు చూడండి, వారు తమ యొక్క కాలి ధూళిని నిరసనగా దులిపివేసి ఇకోనియాకు వెళ్ళిరి. యేసుక్రీస్తు తన శిష్యులని సువార్త ప్రబోధానికి పంపుతూ ఉన్నప్పుడు చెప్పాడు ఈ మాట, ఎవరైనా మిమ్మల్ని అంగీకరించి లోపలికి రానిస్తే వాళ్ళకు నా యొక్క సువార్త చెప్పండి, ఒకవేళ మిమ్మల్ని రానివ్వకపోతే దానికి నిరసనగా మీ యొక్క పాద ధూళిని అక్కడ దులిపివేసి వెళ్ళండి అని చెప్పాడు. అంటే మేము మీ దగ్గరకు వచ్చాము కానీ మీరు తిరస్కరించారు, మేము తిరిగి వెళ్ళిపోతున్నామని చెప్పడానికి దానికి గుర్తుగా ఆ మాటను ఉపయోగించారు. ఇక్కడ చూసినట్లయితే శిష్యులు సంతోషంతోనూ పవిత్రాత్మతోనూ నిండి ఉన్నారు. మనం ఇంతకు ముందు కూడా చూసాము, పోయిన వారం మనం గమనించినట్లయితే పేతురు అపోస్తలులను కొరడా దెబ్బలు కొడితే ప్రభువు నామం కొరకు మనము దెబ్బలను కొట్టించుకున్నాము, మనం దీనికి యోగ్యులమయ్యామని సంతోషపడ్డారు. ఇక్కడ చూస్తే వీళ్ళని హింసాకాండకు పురిగొలిపితే ఈ పౌలు బర్నబాలు అక్కడ ధూళిని విదుల్చుకుంటూ వెళ్ళిపోతూ వాళ్ళు సంతోషంతోనూ పవిత్రాత్మతోనూ నిండి ఉన్నారు. అంటే ఈ శ్రమలు అనేవి ఏవైతే ఉన్నాయో వాటిని ఆనాటి అపోస్తలులు సంతోషంగా స్వీకరించడం మొదలుపెట్టారు. ఎందుకనంటే వాళ్ళకి గతమంతా ఇప్పుడు అర్థమైపోతూ ఉంది. ఇంతకుముందు ప్రవక్తలను ఏ విధంగా అయితే హింసించారో మమ్మల్ని హింసిస్తున్నారు, ప్రవక్తలు ఏ విధంగా అయితే నిజాయితీకి నిలబడ్డారో మేము అలాగే నిలబడాలని వాళ్ళకి అర్థమవుతూ ఉంది అనే విషయాన్ని ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇకపోతే ఇవాళ రెండవ రీడింగ్ ఏదైతే ఉందో అది మన మొదటి రీడింగ్, మన అపోస్తల చర్యల్లో ఈ పౌలు గారు చేసినటువంటి ఈ సంఘటన ఏదైతే ఉందో దానికి సంపూర్ణంగా నెరవేర్పని చెప్పొచ్చు. దర్శన గ్రంథం 7వ అధ్యాయము 9వ వచనము 14 నుంచి 17 వచనాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. యోహాను గారు ఈ దర్శన గ్రంథాన్ని రాశారు. ఆ దర్శన గ్రంథంలో ఆయన ఈ విధంగా అంటున్నారు చూడండి, తదనంతరం నేను అటు చూడగా అట ఒక గొప్ప జనసమూహం ఉండెను. ఇదంతా పరలోకంలో ఒక గొప్ప జనసమూహం ఉండెను. ఆ జనసంఖ్య లెక్కకు మిక్కుటముగా ఉండెను. అందు అన్ని జాతుల వారును, అన్ని తెగల వారును, అన్ని వర్గముల వారును, అన్ని భాషల వారును కలిసి ఉండిరి. వారు సింహాసనమునకును గొర్రెపిల్లకు ఎదురుగా నిలిచిరి. వారు తెల్ల దుస్తులు వేసుకొని ఉండిరి, చేతుల యందు ఖర్జూరపు మట్టలను పట్టుకొని ఉండిరి. భయంకర హింసను సురక్షితముగా అధిగమించిన వారే ఈ వ్యక్తులు. గొర్రెపిల్ల రక్తముతో తమ యొక్క వస్త్రములను క్షాళనమునర్చుకుని వానిని తెల్లవిగా చేసుకునిరి. అందుచేతనే వారు దేవుని సింహాసనం ఎదుట నిలిచి రాత్రింబవళ్ళు ఆయన దేవాలయంలో సేవలు చేయుదురు అని కనిపిస్తూ ఉంది. ఇక్కడ చదివినటువంటి వాక్య భాగం మీకు వెంటనే అర్థం కాకపోతే మీకు వివరిస్తాను. అపోస్తలులందరూ తమ యొక్క ప్రాణాలను పెట్టి సువార్త చేశారు. అనేక మంది అపోస్తలులు, అట్లీస్ట్ 12 మందిలో 11 మంది దారుణంగా హింసించబడి మరణించారు. వీళ్ళందరూ ఇప్పుడు పరలోకంలో ఉన్నారు. ఆ పరలోకంలో ఈ అపోస్తలులతో పాటుగా అనేక జాతులకు చెందినటువంటి ప్రజలు, చూడండి ఇక్కడ బైబిల్ గ్రంథమే స్పష్టంగా చెబుతూ ఉంది, అన్ని జాతుల వారు, అన్ని తెగల వారు, అన్ని వర్గముల వారు, అన్ని భాషల వారు, అంటే ప్రపంచంలోని నలుమూలల నుంచి ప్రజలు పరలోకానికి వెళ్ళారు. పరలోకానికి వెళ్ళి ఆ గొర్రెపిల్ల ఎదురుగా వీళ్ళందరూ నిలబడ్డారు. ఇప్పుడు మనము ఇంతకు ముందు చదివినటువంటి రీడింగ్లోకి వెళ్ళినట్లయితే యూదులు వాళ్ళ కన్ను గుట్టడం చేత మాకు ఈ సువార్త వద్దు అని వ్యతిరేకించారు యేసుక్రీస్తుని. ఆ సువార్త అప్పుడు అన్యుల దగ్గరికి వెళ్ళింది. అన్యులందరూ దాన్ని సంతోషంగా స్వీకరించి దేవుణ్ణి ప్రస్తుతించారు. అలా స్వీకరించినటువంటి అన్యులందరూ ఇప్పుడు పరలోకంలో ఉన్నారు. అంతేకాదు, వాళ్ళందరూ ఖర్జూరపు మట్టలను పట్టుకొని ఉన్నారు, తెల్లని దుస్తులు ధరించారు. తెల్లని దుస్తులు ధరించడం అనేది పవిత్రతకు సూచన. వాళ్ళు దేవుని సన్నిధిలో ఉన్నారు, దేవుని సన్నిధిలో వాళ్ళు పవిత్రులుగా ఉన్నారు. అందుకనే వాళ్ళందరినీ మనం ఈరోజు సెయింట్స్ అని పిలుస్తున్నాం. వాళ్ళందరూ ఈ లోకాన్ని జయించి వెళ్ళినటువంటి వారు. అంతేకాదు, వాళ్ళందరూ కూడా ఒక ఖర్జూరపు మట్టలను పట్టుకొని ఉన్నారంట. ఖర్జూరపు మట్టలను పట్టుకున్నటువంటి సంఘటన మనం ఎక్కడ చూస్తాము? యేసుక్రీస్తు యెరూషలేములోకి ఆ మరణించడానికి ముందుగా యెరూషలేములోకి ప్రవేశించేటప్పుడు ఆ గాడిద మీద వస్తూ ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా ఖర్జూరపు మట్టలను ఆ మ్రాని కొమ్ములు ఆదివారం రోజున పరచి ఆయన్ని welcome చేయడం చూసాము. అంటే యేసుక్రీస్తు దేవుడు, ఆయన రాజు, ఆయన వర్షిప్కి ఆరాధనకి ఆయన అర్హుడు అని భావించినటువంటి వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేవుని సన్నిధిలో ఇప్పుడు ఉన్నారు. వాళ్ళందరూ గొర్రెపిల్ల రక్తంలో తమ యొక్క వస్త్రములను క్షాళనమరుచుకున్నారు. అంటే క్రీస్తు రక్తం ద్వారా వీళ్ళందరూ కడుగబడ్డారు. యేసుక్రీస్తు శరీర రక్తాలను భుజించినటువంటి వీరందరూ కూడా దేవుని సన్నిధిని చేరుకున్నారు. అంటే దేవుడు అందించేటువంటి రక్షణ ఎలా ఉంటుంది అని అంటే అది ప్రతి జాతికి, ప్రతి తెగకు, ప్రతి ప్రాంతానికి, ప్రతి భాష మాట్లాడేటువంటి వాళ్ళ వద్దకు శ్రీసభ అనేది వెళ్ళాలి. ఈ రోజుల్లో మనం చూస్తాం, ఒక ఎల్లయ్య పుల్లయ్య ఒక చర్చి స్టార్ట్ చేస్తాడు, ఒక గుడిసెలో స్టార్ట్ చేస్తాడు. ఆయన తన జీవితకాలం అంతా పనిచేసేది ఒక చిన్న పట్టణంలోనే. ఉదాహరణ గుంటూరు అనేటువంటి ఒక ప్రాంతంలో ఆయన సువార్త ప్రారంభించాడు అనుకుందాం. మాదే నిజమైన సంఘం, మాదే నిజమైన సంఘం అని చెప్తాడు. మరి పరలోకంలో ప్రపంచం నలుమూలల నుంచి పరలోకానికి వెళ్ళారు కదా, మరి వాళ్ళకి ఎవరు సువార్త చెప్పారు అంటే ప్రపంచ నలుమూలల అన్ని భాషలకు, అన్ని తెగలకు, అన్ని జాతులకు, అన్ని వర్గాల ప్రజలకి సువార్త చెప్పేటువంటి సంఘం ఏదైతే ఉంటుందో అదే నిజమైనటువంటి సంఘం. ఒక ఎల్లయ్యో పుల్లయ్యో సృజన్ అనేటువంటి వ్యక్తి ఒక గుడి చేసి ఈరోజు తెల్లారిసరికి నేను ఒక సంఘాన్ని ప్రారంభిస్తే, నేను పాస్టర్ని అయిపోతే అంత మాత్రాన నేను సార్వత్రిక సంఘానికి నేను నాయకుడిగా మారలేను. ఎప్పుడైతే సంఘం అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రబలుతూ ఉందో అది మాత్రమే నిజమైనటువంటి సంఘం. ఈరోజు జస్ట్ మీరు కళ్ళు మూసుకొని ఆలోచించండి, ఈ రిఫరెన్స్ను మనసులో పెట్టుకొని ఆలోచించండి. ఇక్కడ చూడండి, అందు అన్ని జాతుల వారును, అన్ని తెగల వారు, అన్ని వర్గముల వారు, అన్ని భాషల వారు కలిసి ఉండిరి. అంటే ఇన్ని భాషల వద్దకు సువార్తను చేర్చినటువంటి సంఘం ఏదైతే ఉందో అది మాత్రమే నిజమైనటువంటి సంఘం అవుతుంది అని మనం గుర్తుంచుకోవాలి దీని ద్వారా. అంతే కదా, తదనంతరం ఇంకా పరలోకంలో ఏం జరుగుతుందో గమనించినట్లయితే సింహాసనాసీనుడగు ఆయన తన సాన్నిధ్యముచే వారిని రక్షించును, ఎన్నటికీ ఇక వారికి ఆకలి దప్పులు ఉండవు, సూర్యుడు కానీ ఏ వేడిమి కానీ వారిని దహింపదు. ఏలైనా సింహాసనమునకు మధ్యనున్న గొర్రెపిల్ల వారికి కాపరి అగును, వారిని జీవజలము యొద్దకు తీసుకొని పోవును, దేవుడు వారి నేత్రముల యందలి బాష్ప బిందువులను తుడిచివేయును అని ఆ పెద్ద నాతో పలికెను.
ఇక్కడ ఏం జరుగుతుంది? దేవుడు వాళ్ళందరినీ రక్షించబోతున్నాడు. ఆ ప్రజలందరినీ ఆయనే రక్షిస్తాడు. ఆ పరలోకానికి ఆయన సన్నిధికి వెళ్ళినటువంటి వారికి ఇక ఆకలి దప్పులు అనేవి ఉండవు. అక్కడ సూర్యుడు కానీ ఏ వేడి కానీ అక్కడ ఆ ప్రజలను దహింపదు. ఎందుకంటే వాళ్ళందరూ సింహాసనమునకు మధ్య ఉన్నటువంటి గొర్రెపిల్ల కాపరితత్వంలో వాళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు మనమందరము యేసుక్రీస్తు యొక్క కాపరిత్వంలో ఉన్నామా లేదా మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలి. మనము దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒకే కాపరి, ఒకే మంద, ఆ మందకి ఒకే నాయకుడు. మనం పోయిన వారం రీడింగ్స్లో చదివాం, పేతురుని దగ్గరికి పిలుచుకొని పేతురు నా గొర్రెపిల్లలను మేపు, నా గొర్రెపిల్లలను మేపు, నా గొర్రెపిల్లలను మేపు అని 3 సార్లు చెప్పాడు. ఇక్కడ అంటున్నాడు ఆ గొర్రెపిల్ల వారికి కాపరి అగును. పరలోకంలో దేవుడు వాళ్ళందరికీ కాపరిగా ఉన్నాడు. మరి భూలోకంలో పేతురు గారికి ఏదైతే మాట చెప్పాడో నా గొర్రెపిల్లలను మేపుమని, అనగా పేతురు గారి యొక్క గొర్రెపిల్లలుగా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇక్కడ పరలోకానికి వస్తూ ఉన్నారు. సో అలా వచ్చినటువంటి వారందరికీ కూడా యేసుక్రీస్తే ప్రధాన కాపరి. ఆ ప్రధాన కాపరి ఏం చేస్తాడంటే మనల్ని జీవజలం వద్దకు తీసుకెళ్తాడు. జీవజలం వద్దకు తీసుకెళ్తే మనకి ఇక బాధ కానీ ఆకలి దప్పులు కానీ ఉండదు, మనకు మరణం అనేది ఉండదు. మన నేత్రముల యందలి ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అంటే గొర్రెపిల్లే వారికి కాపరిగా మారాడు, యేసుక్రీస్తే వారికి ఇప్పుడు కాపరిగా ఉన్నాడు. ఇది రెండవ రీడింగ్ మనకు తెలియజేసేది. ఇక మూడవ రీడింగ్కి వెళ్ళినట్లయితే యోహాను సువార్త 10వ అధ్యాయం 27 నుంచి 30 వచనాలు ఉన్నాయి. వాటిని జాగ్రత్తగా పరిశీలిస్తూ ఒక్కొక్క మాట ఆలకిస్తూ వెళ్దాము. నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వానిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమును ప్రసాదింతును గనుక అవి ఎప్పటికీ నాశనము చెందవు. ఈ మాటలు చదువుతున్నప్పుడు మనకు వెంటనే పాత నిబంధనలో వ్యక్తి గుర్తు రావాలి. ఎవరు? ఆదాము. దేవుడు ఆదాము వాళ్ళిద్దరూ కలిసి నడుస్తూ ఉన్నటువంటి కాలం అది. ఏదేను వనంలో సాయంత్రం పూట ఆదాము దేవుడు కలిసి ఆ వనంలో నడుస్తూ ఉండేటువంటి వారు. దేవుని యొక్క స్వరాన్ని ఆదాము ఎల్లప్పుడూ వింటూ ఉండేటువంటి వాడు. కానీ ఏం జరిగింది? ఆదాము అవ్వలు కలిసి చేసినటువంటి ఆ తప్పు కారణంగా మనమందరం ఆ దైవ సాన్నిధ్యానికి దూరం అయ్యాము. ఆ తదనంతరం మన పితరులు చేసినటువంటి పాపాల కారణంగా మనం మరింతగా దూరం అవుతూనే వచ్చాం. అయితే దేవుడు ప్రేమామయుడు గనుక తన కుమారుణ్ణి మరలా ఈ ప్రపంచమంతటిని సఖ్యపరుచుకోవడానికి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపిస్తే ఆ కుమారుడు వచ్చి అంటున్నాడు చూడండి, నా గొర్రెలు నా స్వరము వినును. యేసుక్రీస్తును మనం అనుసరిస్తున్నాము అని అంటే, మనం ఆయన గొర్రెపిల్లలుగా ఉండాలి అని అంటే మనం ఆయన స్వరాన్ని వినడం నేర్చుకోవాలి మొదటగా. రెండవది, నేను వారిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్య జీవమును ప్రసాదింతును. మనం యేసుక్రీస్తును అనుసరించాలి. మరి నిజానికి యేసుక్రీస్తును అనుసరిస్తున్నామా లేదా అని ఒక్కసారి మనం మన జీవితాన్ని వెనక్కి తిరిగి పరిశీలించుకుంటే మనకే అర్థమవుతూ ఉంటుంది. యేసుక్రీస్తును అనుసరిస్తున్నామా? ఈ లోకంలో ఉన్నటువంటి అనేక విషయాలు, ఉదాహరణకు కొంతమందికి వాళ్ళ యొక్క ఉద్యోగమే వాళ్ళకి దేవుడు, కొంతమందికి వాళ్ళ కడుపే వాళ్ళకి దేవుడు, కొంతమందికి వాళ్ళ డబ్బే వాళ్ళకి దేవుడు, కొంతమందికి ఆ కుటుంబంలో అధికారమే వాళ్ళకి దేవుడు, లేదా కొంతమంది పాలిటిక్స్ అనేవి వాళ్ళకి దేవుళ్ళు, సినిమాలు అనేవి దేవుళ్ళు, రకరకాలుగా ఈ లోకంలో ఉన్నటువంటి అనేక విషయాల పట్ల మనము ఆ ఆరాధన భావాన్ని చూపిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు అంటున్నాడు, అవి నన్ను వెంబడించును.
ఎప్పుడైతే మనం యేసుక్రీస్తును తెలుసుకొని ఆయన్ని వెంబడిస్తూ ఉంటామో అప్పుడు మాత్రమే దేవునికి మనం ప్రియమైనటువంటి బిడ్డలుగా జీవించగలము. అవి ఎప్పటికీ నాశనం చెందవు. యేసుక్రీస్తుని ఎవరైతే అనుసరిస్తారో, ఆయన మాటలను ఎవరైతే వింటారో ఆ గొర్రెపిల్లలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటికీ కూడా నశించవు. నశించేవి కూడా ఉంటాయి. ఎప్పుడు యేసుక్రీస్తు ఉదాహరణకి చెప్పారు ఏమని? నా శరీరాన్ని తినండి, నా రక్తాన్ని తాగండి, అలా తాగితేనే మీకు నిత్య జీవం ఉంటుందని యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పాడు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? దాన్ని ఒక ఆచారంగా మార్చేసి ఇందులో యేసుక్రీస్తు లేడు, ఇది కేవలం రొట్టె మాత్రమే, సాదృశ్యం మాత్రమే అని చెబుతూ ఉన్నారు. అంటే ఏం జరుగుతుంది? అక్కడ వినాశనానికి వాళ్ళే మార్గం వేసుకుంటూ ఉన్నారు. యేసుక్రీస్తు స్వరాన్ని వినాలి, ఆయన మాట ప్రకారం నడుచుకోవాలి. అలా నడుచుకుంటే నాశనం అనేది మనం ఎప్పటికీ చెందము. వానిని ఎవడు నా చేతి నుంచి అపహరింపలేడు. ఆ రోజు ఆదామును సైతాను పట్టుకున్నాడు, అవ్వను సైతాను పట్టుకున్నాడు, ఆనాడు ఉన్నటువంటి రాజులు, ఆనాడు ఉన్నటువంటి ప్రజలందరినీ సైతాను పట్టుకున్నాడు. కానీ ఈరోజు సైతానుడు మనము వాడి చేతిలోకి వెళ్లకుండా ఉండాలి అని అంటే మనకున్నటువంటి ఏకైక మార్గం యేసుక్రీస్తు మాటను వినాలి, యేసుక్రీస్తు చెప్పింది చేయాలి. యేసుక్రీస్తు ఏదైతే చెప్పాడో వాటన్నింటిని మనం చేస్తూ ఉన్నప్పుడు సైతాను చేతుల్లోకి మనం వెళ్ళము అని గుర్తుంచుకోవాలి. వానిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక వానిని నా తండ్రి చేతి నుంచి ఎవడనూ అపహరింపలేడు. కొన్నిసార్లు మనం అనుకుంటాము సైతాను అనేవాడు దేవునితో ఈక్వల్ అని అనుకుంటూ ఉంటాము. కాదు, ఎంత మాత్రమూ కాదు. ఎందుకనంటే దేవుడు అందరికంటే గొప్పవాడు. ఆ తండ్రి చేతుల్లో నుంచి సైతాను మనల్ని తీసుకొని పోవడము అని అంటే అది అసాధ్యం. అది ఎలాంటిది అని అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఒక చిన్న బిడ్డని ఒక తండ్రి ఎత్తుకొని ఆ దారిలో వెళ్తూ ఉన్నాడు. తన మీదకి దాడికి ఏదో సింహమో లేదో ఒక ఎలుగుబంటి వచ్చింది. తండ్రి ఏం చేస్తాడు? కుమారుణ్ణి అక్కడ వదిలిపెట్టేసి పరిగెడతాడా? లేదు కదా. బదులు ఏం చేస్తాడు? ఆ సింహపు కోరల్ని అడ్డుకొనైనా సరే, నేను మరణించినా సరే నా కుమారుడు బతకాలనేటువంటి ఆలోచన చేస్తాడు. మన తండ్రి కూడా ఎగ్జాక్ట్గా అదే చేశాడు. నా కుమారుడు మరణించినా పర్వాలేదు, కానీ ఈ ప్రజలందరూ నా దగ్గరకు రావాలి అని తన కుమారుణ్ణి ఇక్కడికి పంపించి మన అందరి కొరకు ఆయన శిలువ మీద బలి చేసినట్లుగా చూస్తూ ఉన్నాము. అంతేకాదు, యేసుక్రీస్తు ఒక మాట అంటున్నాడు చూడండి, నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాము. నేను నా తండ్రి ఏకమై ఉన్నాము. యోహాను గారు రాసేటువంటి ఆ స్థాయి అంతా కూడా, థియలాజికల్ స్థాయి అంతా కూడా పరలోకం స్థాయిలో ఉంటుంది. అంటే ఆయన అత్యంత ఉన్నతంగా ఆలోచించి రాసినటువంటి అంశాలే ఈ బైబిల్ గ్రంథాలన్నీ, యోహాను సువార్తలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా. ఇక్కడ యేసుక్రీస్తు దేవునితో ఏకమై ఉన్నాడు అంటే దేవుడు యేసుక్రీస్తు ఒక్కరే అని చెప్పడం ఆయన ఉద్దేశం. మనం అందరము కూడా చిన్నప్పటి నుంచి వింటూనే పెరిగాము ఏమని? త్రిత్వైక దేవుడు అనేటువంటి భావన. ఒకే దేవునిలో ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు కలిసి ఒకే దేవునిగా ఉన్నారు. వారిలో సెపరేషన్ అనేది లేదు. ఏ విధంగా ఒకరి నుంచి ఒకరు వేరైపోవడం అనేది లేదు. కానీ వారి ముగ్గురు మధ్యలో స్పష్టమైనటువంటి బాధ్యత విభజన ఉంది. తండ్రి దేవుడు సృష్టించాడు, మనల్ని అందరినీ సృష్టించి ఆయన కాచి కాపాడాడు. యేసుక్రీస్తు మన కోసం వచ్చి ఆయన శిలువ మీద బలయ్యాడు. ఈ రోజున పవిత్రాత్మ దేవుడు మనల్ని అందరినీ నడిపిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఈ రక్షణ చరిత్రలో దేవుడు మూడు భాగాలను, మూడు పాత్రలను పోషించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. కనుక ఈ విధంగా మనం యేసుక్రీస్తు చేతుల్లో ఉన్నట్లయితే, ఆయన కాపరి తత్వం కింద ఉన్నట్లయితే, ఆయన యొక్క కాపరిత్వంలో ఉన్నట్లయితే, ఆయన మేపుతూ ఉండగా మనం మేస్తున్నట్లయితే, ఆయన స్వరాన్ని మనం అనుసరిస్తూ వెళ్ళినట్లయితే మనం ఎప్పుడు కూడా సురక్షితంగా ఉంటాము. కాదు, లేదు నేను నా సొంత దారిని నేను చూజ్ చేసుకుంటాను, లేదా నేను సైతాను చేతుల్లో వెళ్ళి పడతాను అని అంటే అది మనకై మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక గొయ్యి, ఆ గొయ్యిలోకి వెళ్ళి పడుతున్నామని గుర్తుంచుకోవాలి. కనుక నా గొర్రెలు నా స్వరం వినును. ఈరోజు మంచి కాపరి ఆదివారం. యేసుక్రీస్తు ఎంత గొప్ప మంచి కాపరి చూడండి. నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్య జీవం ప్రసాదింతును. కనుక ఈ నిత్య జీవం కోసం పోరాడేటువంటి మనమందరము కూడా ఆ మంచి కాపరి దగ్గరికి వెళదాము. ప్రభువా, మేము చేసినటువంటి తప్పులు ఇవి, మమ్మల్ని మన్నించు అని ఆయన సన్నిధిలో అడిగి ఆయన కాపరితత్వం కింద ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. Thank you very much. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.